లాజరు యొక్క సందర్భంలో ఈ యొక్క లాజరు భూమి మీద చాలా దరిద్రాన్ని అనుభవించాడండి. అనుభవించిన లాజరు చనిపోయిన మరుక్షణం కళ్ళు తెరిచేటప్పటికి చుట్టుపక్కల ఎవరున్నారో తెలుసండి? దేవదూతలు ఉన్నారు ప్రియులారా. దేవదూతల చేత కొనుపోబడిన లాజరు అన్న మాట మనం అక్కడ చూస్తాం ప్రియులారా. మరి మనము కూడా మనము కూడా మన యొక్క కళ్ళు తెరిచి చనిపోయే క్షణంలో ఒకసారి కళ్ళు తెరిచేటప్పటికి మన పక్కన దేవదూతలు కానీ లేకపోతే ప్రియ సహోదరి సహోదరులారా, మన గతి ఏమైపోతుంది? ఏమైపోతుంది? పుట్టి తెలుసుకున్నాము ఈ లోకం ఉందని, కన్ను మూసాక తెలుస్తుంది మరి ఒక లోకం ఉందని. ప్రియ సహోదరి సహోదరులారా, అర్థం చేసుకోండి. ఆ యొక్క లాజరు ఏం చేశాడండి? కళ్ళు మూసి కళ్ళు తెరిచే టైంకి పక్కన దేవదూతలు ఉన్నారు. అబ్రహాము రొమ్మున పరదేశికి కొనుక్కోబడ్డాడు ఆ యొక్క లాజరు. మరి ధనవంతుడి పరిస్థితి ఏమైందండి? ధనవంతుడి పరిస్థితి భూమి మీద ఎంతో వైభోగాన్ని అనుభవించాడు, ఎంతో ధనంతో డబ్బుతో ప్రతిరోజు సుఖపడ్డాడు ప్రియ సహోదరి సహోదరులారా. కానీ కన్ను మూచి తెరిచేటప్పటికే తన యొక్క జీవితము అసలు ఊహించలేదు ఊహించలేదు. ఎక్కడున్నాడో తెలుసండి? ఆరని అగ్నిలో, చుట్టుపక్కల అన్న ఆ చుట్టుపక్కల అంతా ఆరని అగ్ని. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క ధనవంతుడి యొక్క పరిస్థితి ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ యొక్క ధనవంతుడు కళ్ళు మూసి కళ్ళు తెరిచే టయానికి తన యొక్క పరిస్థితి ఎలా ఉందో తెలుసండి? చుట్టుపక్కలంతా ఆరని అగ్ని, కేకలు కేకలు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ యొక్క సందర్భాన్ని యేసుక్రీస్తు వారు చెప్పిన సందర్భాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే అక్కడ మనకి ఏమనిపిస్తుందండి? అయ్యో బాబోయ్, ఆ యొక్క ప్లేస్ లో మనం ఉంటే మన యొక్క పరిస్థితి ఏంటి ఏంటి అన్నదాన్ని ఒకసారి మీరు ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరులారా, ఆలోచించండి. యెషయా గ్రంథంలో యెషయా గ్రంథంలో ఒక మంచి మాటను చదువుకుందాం చూడండి. యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనం నుండి మనం పరిశీలించినట్లయితే, నీవు ప్రవేశించుచుండగానే నిన్ను ఎదుర్కొనుటకై క్రింది పాతాళము నీ విషయమై కలవరపడుచున్నది. ప్రియ సహోదరి సహోదరులారా చూడండి, ఎంత అమూల్యమైన మాటలను దేవుడు తన యొక్క బైబిల్ గ్రంథంలో రాయించాడు. చూడండి, నీవు ప్రవేశించుచుండగానే అంటే దేవుని గూర్చి భూమి మీద బ్రతకని వారి గూర్చి దేవుడు రాయించిన మాటలు చూడండి ప్రియ సహోదరి సహోదరులారా. నీవు ప్రవేశించుచుండగానే నిన్ను ఎదుర్కొనుటకై క్రింది పాతాళము నీ విషయమై కలవరపడుచున్నది. అది నిన్ను చూచి ప్రేతలను రేపుచున్నది. భూమిలో పుట్టిన సమస్త శూరులను జనుములను జనముల రాజుల అందరినీ వారి వారి సింహాసనముల మీద నుండి లేపుచున్నది. వారందరూ నిన్ను చూచి నీవును మావలే బలహీనుడు వైతివా, నీవును మా బోటి వాడి వైతివా అందురు. ప్రియ సహోదరి సహోదరులారా, భూమి మీద సుఖాన్ని అనుభవించిన ఎంతో మంది భూమి మీద ఉన్నప్పుడు దేవుని గూర్చి బ్రతకకుండా సుఖాన్ని వైభోగాన్ని అనుభవించిన అనేక మంది ప్రజలు ఆ యొక్క పాతాళంలో కనిపిస్తారంటండి. అంటే భూమి మీద దేవుని గురించి బ్రతకని మనము పాతాళానికి ఎంటర్ అయినప్పుడు వాళ్ళందరూ నీవు కూడా మా బోటి వాడివైతివా, అయ్యో ఎప్పుడు చూసినా నువ్వు ప్రతి వారం బైబిల్ పట్టుకుని వెళ్తావే, ఎప్పుడు చూసినా ఏ మీటింగ్లో అయినా నువ్వు కనిపిస్తావే, అలాంటిది నీవు కూడా మేమున్న చోటుకు వచ్చేసావా అని మనల్ని చూసి ఎగతాళి చేస్తారు ప్రియ సహోదరి సహోదరులారా. అలాంటి పరిస్థితి నీకు రాకుండా ఉండాలంటే ఏం చేయాలో తెలుసండి? ఎప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఎందుకంటే భూమి మీద దేవుడు ఇచ్చిన ఆయుష్కాలంలో మనము ఉన్నంత వరకు దేవుని యొక్క సేవ చేయగలిగితే, దేవుని యొక్క పని చేయగలిగితే మనం ఖచ్చితంగా ఆ యొక్క పరదేశికి చేరుకుంటాం ప్రియులారా. ఒక్కసారి ఆలోచించండి, మనము కండ్లు మూసి కండ్లు తెరవగానే మన పక్కన గాని దేవదూతలు గాని లేని క్షణంలో ఖచ్చితంగా యొక్క ఆరని అగ్నిలోకి మనందరం వెళ్ళిపోతాం. ఆత్మల కేకలు ఘోష మనకు వినపడుతుంది ప్రియ సహోదరి సహోదరులారా. నీవు కూడా మాలాగా వచ్చేసావా, ఆ యొక్క బాధను మనం తట్టుకోలేం ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి మీరు చేయవలసింది ఏంటో తెలుసా? ఎప్పటికైనా మించిపోయింది ఏమీ లేదండి. ఎప్పటి నుండి అయినా సరే నిజ రక్షకుడైన యేసుక్రీస్తు వారిని తెలుసుకొని ఎప్పటి నుండి ఆయన గూర్చి బ్రతకండి. బ్రతికితే మీరు కండ్లు మూసి కండ్లు తెరిచే టయానికి మీ పక్కన దేవదూతలు ఉంటారు. సక్రమంగా మీరు పరదేశికి వెళ్ళే అవకాశము మనకి ఖచ్చితంగా ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, విన్న మీ అందరికీ ప్రభునామాన వందనాలు చెల్లించుకుంటున్నాను.